మనం తెలిసి తెలియక గురువుల వద్ద కొన్ని తప్పులు చేస్తుంటాం. అదేవిధంగా తల్లి తండ్రి దగ్గర దగ్గర కూడా కొన్ని తప్పులు చేస్తుంటాం. అదేవిధంగా మేనమామల దగ్గర తప్పులు చేస్తుంటాం. అదేవిధంగా మన యొక్క పెద్దవారి దగ్గర కూడా, మనకు బాగా తెలిసిన వారి దగ్గర కూడా కొన్ని తప్పులు చేస్తుంటాం. ఈ తప్పుల వలన ఆ గురువులకు కానీ, తల్లిదండ్రికి కానీ, మేనమామలకు కానీ మనకి కొంత శత్రుత్వం ఏర్పడుతుంది. శత్రుత్వం అంటే కొద్ది మనస్పర్ధలు వస్తాయి. ఆ మనస్పర్ధలు తొలగిపోయి మనం ఆనందంగా జీవించాలంటే ఈ మంత్రాన్ని మనం జపం చేయాలి. ఎలాగంటే యాభై రోజులలో ఒకటిన్నర లక్ష జపం చేయాలి. ఏంటా మంత్రం అంటే, తస్మాత్ర ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వా మహ మీషమీఢ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియః ప్రియ యాహ సి దేవ షోడుం అనే మంత్రాన్ని జపం చేసినట్లయితే తప్పక మన పెద్దలు మనల్ని క్షమించి మళ్ళా యథాప్రకారం జీవిస్తాము.